ఖచ్చితంగా ఈసారి మా ఓటు టీడీపీ పార్టీకే, ఈసారి మా ఓటు నారాయణ గారికి అని మేము వైసీపీ ప్రభుత్వం వల్ల చాలా అంటే చాలా నష్టపోయామమ్మా అని చెప్తున్నారు. మెయిన్గా ఇక్కడున్న ఇష్యూస్ అండి, 9th డివిజన్లో ఎఫ్సిఐ కాలనీలో డ్రైనేజ్ సిస్టమ్ చాలా అంటే చాలా మురికి పేరుకోపోయింది. మీరు అందరు ఇక్కడ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఇది కొంచెం క్లియర్ చేయండి అమ్మా అని చెప్తున్నారు. 100% టీడీపీ ప్రభుత్వం వస్తే, నాన్నగారు వస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేసేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నిర్మాణం అండి. అది 90% ఆల్రెడీ అయిపోయింది. కానీ వైసీపీ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందని వాళ్ళు అక్కడ ఆపేశారు. ఖచ్చితంగా అయిపోతుంది. ఇంకొకటి ఇల్లు ఇప్పేయండి అమ్మా అని చెప్తున్నారు. మేము ఇల్లుకి ఎంతో పే చేసాము, ఎంతో కట్టాము, కానీ ఈరోజు ఏదేదో లోన్స్ అని చెప్పి ఇంకా మా దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటున్నారు, కానీ ఇక్కడ ఇల్లు అయితే ఇవ్వట్లేదని చెప్తున్నారు. 100% 47,000 టిడ్కో ఇల్లు అండి, హై ఎండ్ టెక్నాలజీ గ్రనైట్తో ఇల్లు అయిపోయాయి. కానీ అవన్నీ ఈరోజు మూలన పడిపోయి ఉన్నాయి. నాన్నగారు వస్తే అది కూడా చేస్తారండి. మనందరం అబ్జర్వ్ చేస్తున్నాము, గత కొన్ని ఏళ్ళగా, గత కొన్ని డేస్గా యూత్, చాలామంది యూత్ వైసీపీ నుంచి టీడీపీకి వస్తున్నారు. దానికి మెయిన్గా కారణం అభివృద్ధి వైసీపీలో లేదు. వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఎప్పుడైతే అభివృద్ధి లేదో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా ఉండవండి. గత 5 ఏళ్లుగా వైసీపీ ఎంత అభివృద్ధి చేశారండి? అభివృద్ధి చేయలేదు, నాశనం చేసి పడేశారు. ప్రజలు ఒకటే అంటున్నారు, మేము ఈసారి నమ్ముకొని వైసీపీకి ఛాన్స్ ఇస్తే ఇంకా నాశనం చేస్తారు కానీ అభివృద్ధి చేయరమ్మా. ఇంకొక 5 ఏళ్ళైనా ఖచ్చితంగా నాశనం చేస్తారు. ఎందుకంటే ఆ రోజు నాన్నగారు నారాయణ గారు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు చేశారండి, 47,000 హౌసెస్. నిజంగా ఆ ఇల్లు ఈరోజు నిరుపేదలకి ఇచ్చుంటే ఎంతో హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పూర్తయిపోయి ఉంటే 90% అయిపోయింది. ఆ 10% పూర్తయిపోయి ఉంటే 100% అయిపోయేది. ఈరోజు nellore ఒక దోమలు లేని సిటీగా తయారయ్యేదండి. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు డిగ్రీ పూర్తయిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయట్లేదు, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేదు. వైసీపీ ప్రభుత్వంనే నమ్ముకున్నాం మేము. ఇప్పుడు ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో జాబ్ వెతుక్కుంటున్నాం. దానివల్ల ఖర్చులు పెరిగాయి కానీ మాకైతే జాబ్ రావట్లేదు. మేము పూర్తిగా మోసపోయామని చెప్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం, నాన్నగారు కూడా ప్రామిస్ చేశారండి, టీడీపీ ప్రభుత్వం వస్తే 20 లక్షల మందికి జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తారండి. ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉంటారో, జాబ్ వెతుక్కుంటున్నారో వాళ్ళకి 3,000 రూపీస్ ఎవ్రీ మంత్ జాబ్ వచ్చేందాకా ఇస్తారండి.
యువగళం పథకం పైన ఇది ఉంది. సో ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వంకి ఓటేయండి. ఇది ఒకటే కాదండి, కియా మోటార్స్ అనంతపూర్లో వచ్చినప్పుడు 2014 to 2019 10,000 పీపుల్కి జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేశాయండి. ఆ ఒక్క కంపెనీ అనంతపూర్లో రావడం వల్ల, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తేయడం వల్ల 10,000 మెంబర్స్కి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, టీడీపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా 20 లక్షల మందికి జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తూ ప్రతి మంత్ ఎవరైతే జాబ్ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి 3,000 రూపీస్ కూడా ఇస్తారండి. ఇలా చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్కరికి, రైతుల నుంచి రైతుల దగ్గర కూడా ప్రతి ఒక్కరికి పథకాలు ఉన్నాయండి. మీరందరికీ తెలుసు, ఈరోజు blue water pipe lines TDP ప్రభుత్వం వేశారు, ప్రతి ఇంటికి వేశారు. స్వర్ణాల చెరువు నుంచి డైరెక్ట్గా ట్యాప్ వాటర్ రావాలి, ప్యూర్ వాటర్ రావాలి అని. కానీ ఈరోజు ఏమైపోయింది? ఈరోజు వైసీపీ ప్రభుత్వం దాన్ని ఆపేశారు. ఇలా దర్గా తీసుకోండి, మున్సిపల్ స్కూల్స్ తీసుకోండి, ఏసీ బస్ స్టాప్స్ తీసుకోండి, అన్నా క్యాంటీన్స్ తీసుకోండి. నిరుపేదలు ఏం చేశారండి పాపం? నిరుపేదల పైన కక్ష సాధిస్తే ఏమొస్తుంది? ఇలా ప్రతి ఒక్కటి ఎంతో బాగా అభివృద్ధి చేశారండి. కానీ ఈరోజు ఆ అభివృద్ధి నాశనం అయిపోయింది. 18 ఇయర్స్ దాటిన ప్రతి ఒక్క మహిళకి 1,500 రూపీస్, ఎంతమంది ఇంట్లో చదువుకుంటున్నారో పిల్లలు ప్రతి ఒక్కరికి 15,000 రూపీస్ ఇస్తా అన్నారండి. అలాగే మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ ఉచితంగా ఇస్తారు. ఇలా ఎన్నో పథకాలు ఉన్నాయండి. మీరు ఆలోచించండి, ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, May 13th అండి. ఖచ్చితంగా రెండోట్లు టీడీపీకి వేద్దాం. మన చంద్రబాబు నాయుడు గారిని, మన నారాయణ గారిని, మన టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించి మనందరం nellore ని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దామండి. మర్చిపోవద్దు, రెండోట్లు ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి ఓటేస్తారనుకుంటున్నాను. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి. సైకిల్ గుర్తుకు ఓటేయండి. మా నాన్నగారిని విపిఆర్ గారికి.
బాలాజీ గారు, నువ్వు కూడా అటు బాగుడదా?
మా నాన్నగారిని విపిఆర్ గారిని
పోరగాళ్ళు ఏమైనా చూస్తారా?
బాయ్. సైకిల్ గుర్తు తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. మా నాన్నగారిని ఓటేసి గెలిపించండి. చాక్లెట్ కావాలా? ఏం చదువుతున్నావు? బాగా చదువుతున్నావా?
తప్పకుండా భారీ మెజారిటీతో గెలుస్తాం అమ్మా ఈరోజు.
తప్పకుండా.
అదే ఇల్లులు కట్టి పెట్టినాక 5 ఏళ్ళు కదా మా గవర్నమెంట్ సార్ అన్ని ప్రతి ఒక్కరికి ఇల్లులు ఇవ్వాలని చెప్పి 43,000 ఇల్లులు మొదలు పెట్టి కట్టిస్తే.
రేపు రాగానే అందరికీ ఇల్లులు ఇస్తారంట. అది.
ఆ పక్కన ప్రసాద్, ప్రసాద్, ఆ పక్కన నిలబడు.
ప్రతి ఒక్కరికి చెప్పి మరీ గెలిపిద్దాం. ఓకే,
బాగున్నాను మేడం.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేయండి.
సార్, మాకు ఈ ప్రాబ్లం ముందు సాల్వ్ చేయండి madam.
Under ground drainage system వస్తుందండి, 90% అయిపోయింది. టీడీపీ ప్రభుత్వం.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన R&D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.